హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ఏంటంటే నా స్టైల్లో మటన్ కర్రీ చేయబోతున్నాను. మేక పొట్టేలు కూర అంటే నా స్టైల్లో చేస్తాను, గ్రేమీ ఉండదు, మస్తు కమ్మ ఉంటుంది. ఓకేనా? చూడండి. ముందుగాల సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసుకోవాలి. సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. ఇట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే నూనెలు గోలాలి కాబట్టి. సరిపడా కారం వేసుకోవాలి. అట్లనే ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మూత మీద నీళ్ళు పోసుకొని ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు అనేది ఈ ముక్కలో పడుతుంది కాబట్టి. ఉడికించిన నీళ్ళు ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మటను. చివరిగా కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన Mutton Fry తయారైపోతుంది. చూసిరుగా ఫ్రెండ్స్, మేక పొట్టేలు కూర నా స్టైల్లో ఫ్రై చేసిన వాసన మాత్రం మస్తు కమ్మగత్తుంది. ఓకేనా, ట్రై చేద్దాం. ముందుగా కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ తీసేసుకొని మస్తు కమ్మ వాసన వస్తుంది నాకైతే.
ఫ్రెండ్స్, మస్తు కమ్మైంది. అంటే ఇలా ఏంటంటే పొట్టేలు కూర అంటే మనము ఒక మాంసమే కాకుండా పులుగు బొక్కలు, సీనా, కొంచెం కార్యము, అట్లా కొంచెం రకరకాలుగా తెచ్చుకున్నాం అన్నట్టు. మీరు కూడా మటను ఒకటే పార్టు అంటే ఒక భాగం మాత్రం తీసుకోకండి, రకరకాలుగా కొంచెం కిడ్నీ, కార్యము, సీనా ఇట్లా పూలు బొక్కలు తెచ్చుకొని వండుకుంటే మస్తు కమ్మగా ఉంటుంది. నాకైతే బీభత్సంగా నచ్చింది. ఉల్లిపాయ సూపర్ ఉంది. మటన్ అనేది మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కాబట్టి కారం ఉప్పు ముక్కలకి మంచిగా పట్టుకోవాలి, అంతే. ఎంత సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా ఈజీగా వండుకోవచ్చు మీరు కూడా. అసలు వంట రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా వండుకోవచ్చు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లా మేకప్ పెట్టే కూర ఫ్రై చేసుకోండి, సూపర్ ఉంటుంది. రైస్లో కానీ, చపాతీలలో కానీ, పూరీలలో కానీ ఇంకా మస్తు కమ్మ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.